Welcome to CMD News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. ప్రపంచ ఫోటోగ్రాఫర్ దినోత్సవం సందర్భంగా నెల్లూరు జిల్లా Kavali the Professional Photographers and Videographers Association పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించారు. కావలి R&B guest house నందు కెమెరా సృష్టికర్త ఎల్జీఎం డాగురే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం సృష్టికర్త అయిన ఎల్జీఎం డాగురే గురించి వక్తలు కొనియాడారు. అనంతరం కావలి ఏరియా హాస్పిటల్ నందు కావలి హాస్పిటల్ సూపరింటెండెంట్ అలాగే ఆర్ఎం హాస్పిటల్ డైరెక్టర్ చే పేషెంట్లకు పండ్లు, బిస్కెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Kavali Professional Photographer and Videographer Association అధ్యక్షులు ప్రసాద్, ఉపాధ్యక్షులు హను కేపాల్, సెక్రటరీ మధుబాబు, కమిటీ సభ్యులు, Kavali town and rural photographers and videographers పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మొన్న వచ్చేసి
అందరూ కొంచెం
వాళ్ళు మురళని చేస్తే మీరు కనపడతారు.
రండి.
మా పక్కన ఎందుకయ్యా? ఈ పక్కన అనుకు పక్కన నువ్వు.
వాళ్ళు కానీ మీరు కొద్దిగా వెనక్కి. అంతే.
అది కాదు, ఐదు వాళ్ళందరూ అటు.
స్కూల్లో పిల్లలు హైట్ వాళ్ళు నిలబడతారు. అటు పెట్టాలా?
ఒక్కొక్కరు వేయండి, ముందు మేము వేసేస్తాం, తర్వాత వేయండి.
విడివిడిగా వేస్తారు.
కొంచెం లోపల అంకుల్, కొంచెం లోపల స్ప్రెడ్ అవ్వండి అంకుల్.
ఫోటోగ్రాఫర్స్ ఐక్యత, ఫోటోగ్రాఫర్స్ ఐక్యత, ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్ ఐక్యత, ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్ ఐక్యత, ఫోటోగ్రాఫర్స్ ఐక్యత, ఫోటోగ్రాఫర్స్ ఐక్యత, ఫోటోగ్రాఫర్స్ ఐక్యత.
సృష్టికర్త డాగురే, ఫోటోగ్రఫీ సృష్టికర్త డాగురే, ఫోటోగ్రఫీ సృష్టికర్త డాగురే.
ఆగస్టు 19 ఈ మనకి ఠాగూరే ఈ ప్రపంచం అందరిలో కల్లా ఫోటోగ్రఫీ గురించి మనకి భిక్ష పెట్టాడు. ఆయన పుణ్యం వల్ల మనం ఫోటోగ్రాఫర్ వేల కుటుంబాలు ఈరోజు మనం ఈ స్థాయికి చేరాము. అందరం హ్యాపీగా ఉన్నాము. ఆయన మన మధ్య లేనందుకు మన అందరికీ చాలా ఆయన నివాళులు అర్పించుకుంటూ ఈ ఠాగూరే మనకి చేసిన దీనికి ఒక ఓకే.
ఈ ఫోటోగ్రఫీ మనం పుట్టక ముందు నుంచి మనకు తెలియని విషయాలు కూడా ఈ ఫోటోగ్రఫీ మెమొరీలో మనకు అందరం ఈరోజు మనం చూస్తున్నామంటే ఆయన గొప్పతనం, ఆ ఫోటోగ్రఫీ గొప్పతనం ఠాగూరికి నివాళులు అర్పించుకుంటూ జై హింద్.
1839లో ఫ్రెంచ్ ప్రభుత్వం మన ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని ఆగస్టు 19వ తారీఖు జరుపుకునే విధంగా ప్రకటించడం జరిగింది. అప్పటి నుండి ప్రతి ఆగస్టు 19వ తారీఖు మనం ఆనవాయితీగా ఈ ఫోటోగ్రఫీ దినోత్సవం జరుపుకుంటున్నాము. కెమెరా సృష్టికర్త డాగూరి గారి స్ఫూర్తితో ఈరోజు కొన్ని లక్షల మంది ఈ యొక్క ఇండస్ట్రీని నమ్ముకొని జీవనోపాధి పొందుతున్నాము. ఈ సందర్భంగా ఫోటోగ్రఫీ దిన సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పించుకుంటూ మన Kavali photo and videography association తరఫున సమాజానికి ఉపయోగపడే విధంగా కొన్ని కార్యక్రమాలు కూడా చేయాలని జరుపుకుంటున్నాము, కొన్ని చేస్తున్నాము. ముందు ముందు కూడా అనేక కార్యక్రమాలు చేయడానికి ముందుంటాం మా అసోసియేషన్ తరఫున. ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా మా యొక్క Kavali photo and videographers, rural photo and videographers అందరికీ ఫోటోగ్రఫీ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ జోహార్ ఫోటోగ్రాఫర్స్, ఫోటో కెమెరా సృష్టికర్త, జోహార్ ఫోటో కెమెరా సృష్టికర్త డాగోరే గారు, జోహార్ ఫోటో కెమెరా సృష్టికర్త డాగోరే గారు.
దినోత్సవం సందర్భంగా కావలి ఫోటో వీడియో యూనియన్ తరఫున
ఆర్అండ్బి ఒకటే కదా ఉండేది, పాత ఉంది ఇక్కడ. ఆర్అండ్బి గెస్ట్ హౌస్ ఇక్కడ మన ఏమేమి ఉందిరా
పుట్టిన డాగురే చిత్రపటానికి పూలమాలలు వేసి ఎంతో మర్యాదగా ఆయనకి నివాళులర్పించాము. అయితే పుట్టింది మొదలుకొని చనిపోయేంత వరకు మన జ్ఞాపకాలను మనకు చూపించే ఫోటోగ్రఫీ సృష్టికర్త డాగురే. ఈయనకు తోడుగా మొత్తం 7 మంది శాస్త్రవేత్తలు ఈయనతో పాటుగా శ్రమించి వాళ్ళు అసూలు బాశారు. వాళ్ళలో నైస్పీస్, జాన్ యోహోనా, వెడ్జ్వుడ్ వీళ్ళు ఇతనికి సహకారంగా చేసి మనకి ఈ ఫోటోగ్రఫీని సృష్టించి ఎంతోమంది బతుకులకు ఈరోజు ఫోటోగ్రాఫర్ బతుకుతున్నాడంటే ఈయన చేసిన భిక్ష అని మనం అందరం జ్ఞాపకం తెచ్చుకొని ఆయన ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవడం ఎంతో ఆనందదాయకం.
తీసుందిలే, దాచారా ఫోటో తీసున్నారు.
ఈరోజు ఆగస్టు 19 ప్రపంచ ఫోటోగ్రాఫర్స్ దినోత్సవం సందర్భంగా ఈరోజు కావలి పట్టణంలో ఈరోజు ఆర్అండ్బి గెస్ట్ హౌస్ నందు కావలి టౌను అండ్ రూరల్ మొత్తం సంబంధించి ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ ఈరోజు ఈ సృష్టికర్త అయినటువంటి డాగూరే గారికి ఈరోజు ఆయన పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ పాల్గొన్నారు. అలాగే ఈ ప్రోగ్రాం అనంతరం గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న రోగులకు ఈరోజు పండ్లు, బిస్కెట్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు మా ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ తరపున ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయాలని నిర్ణయించుకున్నాం. ఇవే కాకుండా నెక్స్ట్ వచ్చే రాబోయే రోజుల్లో బ్లడ్ క్యాంప్స్ అయితేనేమి, మెడికల్ క్యాంప్స్ అయితేనేమి, అలాగే ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు మా యూనియన్ తరపున చేయాలని చెప్పేసి మేమంతా దృఢ సంకల్పంతో ఈరోజు ముందుకు వెళ్తున్నాం. మరోసారి ఈరోజు ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Gottipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626 2.